Hi friends, good morning. Time చూడండి ఎంత అయిందో, 4 అవుతుంది మార్నింగ్. బీచ్కి వెళ్తున్నాం, బాగుంటుంది పక్కనే బీచ్ దగ్గర వెళ్తున్నాం. చూడండి మొత్తం చూడండి, బీచ్కి వెళ్ళేది అక్కడ చేసేవన్నీ. ఫ్రెండ్స్ రూమ్లో ఉన్నా. ఓకే చూడండి, చూడండి తమ్ముడు చూడండి, గణేష్ని చూడండి, ఇదిగోండి గణేష్ని చూడండి, ఇదిగోండి గణేష్ని తమ్ముడు. ఎస్ తమ్ముడు చూడండి, ఇప్పుడు బీచ్లో వెళ్ళి స్పెట్స్ చూపి తమ్ముడు, చీకటి చీకటి చీకట్లో. ఏ జిమ్సన్ తమ్ముడు కొంచెం ఒకసారి నక్క తిరగరా. ఫ్రెండ్స్ వెళ్తున్నా, పెట్ట మనిషి లేదు, ఖాళీ. చూడండి భయ్యాలు, భయ్యా భయ్యా ఎప్పుడు
ఎప్పుడు వేసి ఉంటారు కదా రోడ్లు, మనకి 5 సంవత్సరాలు ఒకసారి మారుతుంటాం.
మనకా ఎప్పుడే సరే రోడ్లు మన గురించి ఎందుకులే.
పర్ఫెక్ట్గా వేసిండ్రు వేసుకున్నాం, మన వాళ్ళు వేసి ఉంటారు.
ఇక్కడ నుంచి బస్సు ఎక్కి ఎలిజబెత్ లైన్ కాడికి వెళ్ళాలి. ఏ ఊరు పోయేది?
బేబుద్దిలో దిగి తర్వాత ఇంకో నేషనల్ ట్రైన్.
ఏబే రోడ్లో దిగి ఇంకో నేషనల్ ట్రైన్ ఎక్కి బీచ్ కాడికి వెళ్ళాలి. బస్సు ఎక్కి జాయిగా
ఎందుకు అయ్యా నేను నొక్కేసాను.
తప్పు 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 బస్సు ముందుకు ఎట్లా వెళ్ళుకుని
అలాగా కూర్చో, పర్లేదు.
సరే
మీ బస్సు
చూడండి ఇక్కడ నుంచి చెప్పు భయ్యా, ఇక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్ళి ఎలిజబెత్ లైన్ ఎక్కాలా?
ఏమో అదంతా పక్కన పడితే ఈ బస్ డ్రైవర్కి డ్రైవింగ్ రాదేమో బొక్క కాదు.
ఎక్కడ వెళ్తున్నాడు. ఇక్కడ బస్సు దిగి బస్సు నుంచి మనం స్టేషన్, రైల్వే స్టేషన్ దాంట్లోకి వెళ్ళాలి. అక్కడ ఎదర ఆపుతాడు, దిగటు పోవాలి.
ఎటు వెళ్ళేది?
అక్కడ అది స్టేషన్, అది విజయవాడ, విజయవాడ ఏంటని
విజయవాడ వచ్చేయండి మామ.
మరి నువ్వు ఎన్ని రోజుల నుంచి బస్సులో వెళ్తున్నావురా?
నేనా సుమారు
అక్కడ స్టేషన్ అది అద్దరిపోద్ది చూడండి. పొద్దున్నే వెళ్తాం కదా, ఫుడ్ ఎట్లా కొన్నాం.
ఇచ్చాడా?
5కి ఇక్కడ పక్కన గురుద్వారా చెప్పే కదా, ఇది పంజాబీ అథెంటిక్ అక్కడ తిన్నాం ఫుడ్.
ఇచ్చాడా అది?
అండి ఇదిగో ఇక్కడ ఆ లోపలికి వెళ్ళి తిన్నాం. ఇప్పుడు మనం కిందకి వెళ్ళి సౌత్ హాల్ రైల్వే స్టేషన్ కిందకి వెళ్ళి వందే భారత్ లాంటిది అది, ఎలిజబెత్ ట్రైన్ ఇది. ఇక్కడ ఎక్కి ఏదో వుడ్లో దిగాలంట. ఇప్పుడు మాదో ట్రైన్ మిస్ అయిపోయింది, ఇంకో ట్రైన్ ఉంది 50 వుడ్ ఆన్ టైంకి 5:43కి ఉంది. జాయిగా వెళ్ళి ఇదే 4 ఇది కదా. ఓకే మరి ఎన్ని నుంచున్నావా?
వస్తుంది ఇప్పుడు వస్తే మనం ఎక్కేద్దాం, లేట్ అయింది అయ్యా. ఇదే మనం ఎక్కాల్సిన ఎలిజబెత్ లైన్. అబ్బాయి ఒడ్డుకి వెళ్ళి దిగి అక్కడ నుంచి నేషనల్ అది ఎక్కితే ఇక చూడండి మామూలుగా ఉండదు లోపల. అసలు మళ్ళీ నో ఆప్షన్, 10 ట్రైన్లకు ఒకసారి ఆగిద్ది
అది నడుపుతా
ఇది. చూడండి పెద్దది వందే భారత్, కానీ వందే భారత్ మించిన ట్రైన్ ఇప్పుడు మేము ఎక్కేది. అది కూడా చూపిస్తా చూడండి, లోపల బాగుంటది.
అదే
ఎక్కుతున్నా. అమ్మో 1 minute 30 seconds ఉంటుంది అయ్యా.
అరే నువ్వు ఈ డ్రెస్ చూసారు పారిపోయారు.
Southall. This is an Elizabeth Line service to Abbey Wood via
ఇది లోపల ఎట్లా ఉంటుంది train,
Care you
Paddington.
బా మనకి ఇయ్యొచ్చు కదరా Elizabeth
The next station is Ealing Broadway.
number 1 ఉంటుంది మనకు కూడా.
తీసేసి సెకండ్ లైన్ వెళ్ళి.
ఏంది కంఫర్ట్ లేదు.
Elizabeth Line service to Abbey Wood via Canary Wharf.
మురగంలాగా తోలుతున్నాడు స్పీడ్, మామూలు స్పీడ్ కాదు. చూడండి ఎంత speed.
The next station is Liverpool Street.
కొట్టు నువ్వు కొట్టు స్వామి,
Change for Central Line, Circle Line, Hammersmith and City Line, Metropolitan Line, Northern Line, London Overground Lines, and National Rail Services.
రక స్పీడ్ కొట్టేస్తున్నాడు. అయితే కానీ చాలా స్పీడ్, దాదాపు ఇంచుమించుగా 300 400 speed కొడుతున్నాడు.
Please dispose of rubbish in the
ఇప్పుడు మనం ఇక్కడ దిగాం, అబ్బాయి వుడ్లో దిగాం. ఇక్కడ నుంచి నేషనల్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇదే నిమిషంలో కొట్టింది కాదంటే ఇక సరదా సరదాగా. ఇప్పుడు మావాడు అసలైన బీచ్కి వెళ్ళే వైపు తమ్ముడు చెప్పు. మేము నేషనల్ ఎక్స్ప్రెస్ ఎక్కుతున్నాం.
This station is
ఛీ, ఇంత దారుణంగా ఉంది ఏంటి?
ఇంతలో నీకు అదే కనిపించింది చూడు. ఇంత మొత్తంలో నీకు అదొకటి కనిపిస్తుంది.
ఏమో ఏమో మొబైల్ మెసేజ్ చేశాడు, ఏమన్నా చేస్తే ఇస్తాను.
చూడండి ఇక్కడ
ఆ టైంలో
చూడయ్యా, బోటింగ్ చూడు, విడిపోయి చూడు చూడయ్యా, మొత్తం ఎదిరిపోయింది షిప్పింగ్ బోటింగ్ ఇక్కడ.
నేను మళ్ళీ చేయకపోతే
సబ్మెరీన్ ఉంటుంది చూడు.
ఏది ఈడొచ్చేసింది సబ్మెరీనా?
వేస్ట్గా ఈఎంఐ కడతానే ఉండాలి.
ఏంటి సముద్రం ఏంటి ఇక్కడ?
మా తాత వేసుకొచ్చాడు ఇండియా నుంచి.
అదే మన వద్దులే పేరు చెప్తే ఎదవా ఏడుతావు. బా కొండ మీద ఇల్లు మొత్తం.
ఏందిరా
ఇక్కడ నుంచి మళ్ళీ మనం నెక్స్ట్ స్టేషన్ ఏంటి, నెక్స్ట్ ఎక్కడికి అది రెయిన్హైమ్ నుంచి డోవర్కి వెళ్తే అక్కడ 4 రకాల బీచ్లు ఉంటాయి.
డోర్
ఏదో ఒకటి చూసి చాలా స్పీడ్కి వెళ్ళదు ఇది. మేము 400 500 స్పీడ్ అన్నమాట, బుల్లెట్ ట్రైన్ టైప్ ఇది. ఇదంతా అదే బ్యాచ్ మొత్తం.
మొత్తం బర్త్డే పోయాడు. అరే bro Ashok bro, happy birthday bro.
Thank you, thank you. Birthday ఇస్తున్నాడు.
ఇది పైనుంచి ఇట్లా అక్కడ దిగాము, ఇట్లా నడుచుకుంటూ వచ్చి ఇట్లా దిగాలి. పైన వ్యూ కాదు.
నాకు బర్త్డే బాయ్.
Birthday boy.
సరిపోతలేదు.
Happy birthday చెప్పు బర్త్డే బాయ్కి.
చెప్పా బ్రో, ఇంకోసారి bro, happy birthday bro.
Thank you bro.
మన యూట్యూబ్
ఏంద్రా సరిపోతుంది, ఇట్లా గుంజుతుందండి అసలు.
ట్రైన్ మనం ఎక్కేది ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ ఇంకా 15 స్టేజ్లు ఉన్నాయి. నిప్పులు వస్తున్నాయి రా.
ఓ నీ దుంపలు దగ్గర మీరు ఎక్కడ తగిలారు?
అమ్మయ్య, బల్ల కడుగుతూ.
ఎంతసేపు జర్నీ?
నేను బ్యాక్గ్రౌండ్
ఇప్పుడే ఫోన్ అటు అటు పెట్టు.
చూడయ్యి అసలు ఆహా.
బర్రెలు అన్నారు.
మామూలుగా లేదు లొకేషన్.
గేర్ల.
చూడండి, ఇప్పుడు వచ్చింది చలి.
పోనీలే రా, లైఫ్ వచ్చినందుకు వర్త్ అనిపిస్తే చాలు.
పడుతుంది. వచ్చాం వచ్చాం.
నేను యూకే వచ్చాక ఫస్ట్ టైం ఇంతసేపు ట్రావెల్ చేశాను.
బ్రో.
1 year అయిపోతుంది.
జీవితంలో అంటాడు ఏమైనా అంటే నా హిస్టరీ, నా జీవితం మొత్తం ఏదో
ఏదో అంటాడు.
అరే బ్యాగ్ రా.
నీ బ్యాగ్ మర్చిపోయావా?
మర్చిపోయారు ఇద్దరు.
చూడండి, చలేస్తుంది. నేనేం వేసుకొచ్చా పెద్ద పాటుగాడిలాగా. మనవాడు సూర్యుడు ఉంటాడు అని పెద్ద గోవాకి వెళ్ళేటట్టు అవుట్ఫిట్. తీరా చూస్తే చలి చంపేస్తుంది అయ్యా. సర్లే, ఏదో ఒకటి చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు బయటకి ఇట్లా పైకి వచ్చాం రైల్వే స్టేషన్ నుంచి. చూడండి ఫ్రెండ్స్.
రెడ్ ఫోర్టా? కార్లు వస్తున్నాయి చూసుకో.
బస్ స్టాప్ కాడికి వెళ్తున్నాం. బస్ స్టాప్ కాడికి ఎక్కి డైరెక్ట్ సీదా బీచ్ పక్కకి వెళ్తున్నాం. బీచ్ పక్కన ఉంటుంది కదా రూమ్స్, అక్కడికి. చూడండి చూడండి, మామూలు లేదు, చెట్టు సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్లా ఉంది ఇదంతా. పైన కొండలు అన్ని, కార్లు అన్ని, హిల్ స్టేషన్ కదా, బీచ్ స్టేషన్ కదా, కార్లు మామూలు లేవు. ఇదంతా ఇంకా చూపిస్తా మొత్తం చూడండి, మిస్ అవ్వకూడదు మొత్తం పూర్తిగా చూడండి. బర్త్డే బాయ్ ముందు.
అమ్మాయి దొరకడమే ఎక్కువ.
ఫ్రెండ్స్ చూడండి, ఇది కొండ మీద కట్టారు. ఇది చాలా మన సైడ్ కూడా కట్టారు, కానీ ఇక్కడ ముందుకు వెళ్తాను హాయిగా. అన్నీ చూపిస్తా, మొత్తం చూపిస్తా, మీరు మొత్తం చూడండి. ఎక్కువసేపు చూడండి. వ్యూస్ రావాలి, వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ సబ్స్క్రైబ్ చేయండి, బాగా చూడండి. ఓకే, అసలైన ఇంగ్లాండ్ వైబ్స్ కాబడుతున్నాయి ఇక్కడ. ఇంగ్లాండ్ వైబ్సే. కారు ఎంత ఉందో అడిగి తొంభై. అరే ఇదేంటి గణేష్ గళ్ళ ఇద్దలా ఉంది కారు. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది ఇల్లు. ఏ ఇది చర్చా? This Saint Edmund's chapels. ఓ అన్నీ గట్టిగా ఉన్నాయి. చూసా భయ్యా, చూసుకోండి. ఓ చూసుకున్నారా? చర్చి చూడు చాలా పెద్దగా ఉంది. అబ్బా level church. Church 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 name ఏంటబ్బా? చర్చే కదరా. ఊరే ఫైల్ ఉన్నాయి అది అక్కడ కూడా ఇంట్రెస్టింగ్ ఉంది. దాన్ని సిఫాయిల్ అంటారు. చర్చ్ హిస్టరిక్ డోవర్. అరే హిస్టరిక్ డోవరా అంటే which means cutting shop, church. మామూలు చర్చ్ ఇది అదిరిపోయింది. అక్కడ నుంచి చూపించుకొస్తున్నా కదా, ఇదే ఫ్రంట్. లోపలికి వెళ్తే ఇంకా మ్యాన్ మామూలుగా ఉండదు, కానీ లొకేషన్ మరి ఏంటిది. Welcome to the ఏంటిది చర్చ్. చర్చ్ చూడండి. ఎక్స్ప్లోర్ ఇంకా చేయాలి, ఇంకా చేయాలి చాలా వరకు. friends తో తిరిగేది ఉంది. ఒక్కొక్కటి బర్త్డే ఒక్కొక్క ఆడ. నెక్స్ట్ స్కాట్లాండ్ అనుకుంటున్నాం, ఏమైతే చూద్దాం. క్యాష్ లేదండి ఇంకా. బూ ఉందయ్యా.
12 minutes walk చెప్తా, 12 minutes walk.
మరి నువ్వు వెనకని తీసుకెళ్ళురా. Royal Victoria Palace. రే ఇది రాయల్ విక్టోరియా ప్యాలెస్ ఇది. పూలు ఇప్పుడు చర్చి ముందు అనమాట. చర్చి బాప్టిస్ట్ పూలు, బంతి పువ్వులు, ఈ పూలు, ఏ పూలు మనకు తెలియలే కానీ ఇవన్నీ.
మేమిద్దరం కలిసి ఉబర్ చేసుకున్నాం. సో తనకి నేను కీ తీసుకోవడానికి వచ్చాను. అనేసి తను మాట్లాడితే ఓకే పోతే వెళ్ళిపోతాను, నేను ఒక 2 minutes అని చెప్పమన్నాను నేను అందుకే.
ఇది sunflower. ఇక్కడే చూసే లండన్లో ఇన్ని రోజుల తర్వాత 3 మంత్స్లో.
ఆ, సాహిల్ అడిగితే ఏం మాట్లాడకుండా
కొండ, ఆ కొండ
కదా.
వెనక బీచ్, అక్కడికి మనం వెళ్ళేది. దారి బాగుంది కొండ మీదకి ఇట్లా మనకే ఉంటాయి కానీ కొంచెం మోడర్న్గా ఉంటాయి కదా, చూపిస్తాను చూడండి. ట్రాఫిక్ వేస్ట్ ట్రాఫిక్ బాబోయ్, ట్రాఫిక్. ఇదో చర్చ్, థర్డ్ చర్చ్, ఇప్పుడు దాకా చూసిన చర్చ్, చర్చ్. వా ఇంకో చర్చ్ అక్కడ, అది పాత చర్చ్ అనుకుంటా, ఇది మామూలు రేడియస్ చర్చ్.
సరే పొగ అలా వస్తుంది.
బొమ్మ చూస్తున్నాను ఆ మొక్కలో.
ఇట్లా ఇట్లా.
బాగుంది ఇక్కడ పక్కన.
బాగుంది చూడండి, పొగ ఎలాగ వస్తుంది. హాట్ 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 వదులుతున్నాడు ఆవిరిలాగా. ముందుకెళ్తే బీచ్ వస్తుంది.
అవును, ఇది
క్రాస్ అయ్యి ఇట్లా ఎక్కాలి.
పైకి లేపుతుందో.
ఇంకా అది ఫ్యాన్ లేకుండా బాగుండాలి వాటర్.
తిరిగిపోయిద్దా వెనకాల మొత్తం చూడండి అదంతా మొత్తం. అంటే బీచ్కి ఎదరాదు. ఆహా వచ్చిందయ్యా,
అరే నాకు తెలిసి మనం మొత్తం తిరిగి వచ్చాం రా.
చాలా వరకు తిరిగి వచ్చాం. అవును చూపిస్తా, దగ్గరికి వచ్చాం.
నాకు ఫస్ట్ ఏ టర్నింగ్ వస్తుంది వెళ్ళేదానికి అది చూపిస్తుంది.
బీచ్, బీచ్ లవర్.
నువ్వు అందుకే జూమ్ చేసి ఏ రోడ్ అని చూసుకోవాలి.
ఎస్ అవునా, అదిగో వచ్చేసింది. ఇదే కదా దీనంతా మనం రౌండ్ వేసి వచ్చాం. అయ్యో షిప్స్ అవన్నీ ఉన్నాయి కదా, అయ్యేంటి పోర్టా? ఓకే
ఎక్కడ ఇండియాలో కదా.
రూమ్ తీసుకుంటే మాత్రం తిరిగిపోయాం. కేక చూపిస్తున్నా. In memory of comrades who fell during Indians campaigns. ఇదేంటి మన ఇండియన్ గురించి వచ్చింది ఇక్కడ రోహిల్. ఇవన్నీ అన్ని షిప్స్ అనుకుంటా, అన్ని షిప్స్ అనుకుంటా కదా పక్క.
ఆహా కాదు,
అయ్యో అయ్యో కాదా?
ఇంకా ఇది పోల్స్ లాగా ఉన్నాయి షిప్స్.
అయ్యా అనుకుంటా. ఓకే అన్ని షిప్సే. అయ్యా దిగనీరు అనుకుంటా.
మనం బీచ్ కూడా వచ్చామా? బీచ్ అసలు నాకేంటో డౌట్ వస్తుంది.
అదే అది బీచ్. ఇంకా అడ్వాన్స్ కట్టారు, కార్గో టెర్మినల్స్. ఏరి
ఏరమ్మా మీ వాళ్ళు
ఇదిగో చూడండి జస్ట్ ఇట్లా
ఇలాంటిదైతే మీ కాలేజ్ దగ్గరే కూర్చోవచ్చు.
బా ఏరి లెక్కున్నారు. కాల్ చేయి. ఏరి అమ్మ కాపాడారా?
ఇక్కడ దిగొచ్చా? దిగడానికి ఉందా? దాటే పోతాం.
ఎందుకు నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
బీచ్ ఇదిగోండి. ఏంటి ఏయ్ పక్కరా, ఏ భలేగా ఉన్నారు వీళ్ళు.
పొగొస్తుంది.
పోగా
అంటే మన స్పెక్స్ బ్లర్ అవుతుంది.
ఓకే చూడండి, ఎంజాయ్ చేయండి బీచ్లు. ఇంటికేం లేదు మన వాళ్ళలాగా ఇంటికి వెళ్తే వాళ్ళు వేస్తారు ఇక్కడ.
నేను చాలా హైట్ ఉన్నాను, చెట్టు కొమ్మలు
ఓకే ఓకే ఇదిగోరా ఇసుక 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 ఇసుక. ఓకే
వైజాగ్ బీచ్ ఎట్లా ఉంటుంది? ఈ బీచ్ అయితే
దీన్ని బీచ్ అన్నారు అయ్యా. దీంట్లో ఆడుకుంటాం అని చెప్పమాకండి ప్లీజ్,
కళ్యాణ్ నేను ఇప్పటికే సరదా అందరికి మెసేజ్ చేసి పెడతాను.
కొట్టొద్దు ప్లీజ్, బర్త్డే బంప్స్ కొట్టొద్దు అసలు.
అరే వాడు ఆపేసేరా.
అని నేను కట్ చేస్తాను.
కట్ చేస్తావు ఎట్లా ఎడిట్ చేస్తావు ఆమెనే?
అబ్బాయి ఫేస్ పెట్టావా?
లొకేషన్ చూడండి బాగుంది. ఇది ఇటు సైడ్ బీచ్, ఇది దీని పక్కన ఎంత కొండ అబ్బో అసలు మామూలుగా అటు కూడా తిరుపతి కోట, అది కోట. అంతా బీచ్ మొత్తం ఇంగ్లీష్ మనం తినలేం, ఉడకబెట్టినవి అన్నీ. తరుణ్ హాయ్ హాయ్ చో హాయ్ బోలో. ఫ్రెండ్స్ ఇక్కడ షిప్స్ చూపిస్తా, ప్రైవేట్ తీసుకుంటారు చూడండి. అమ్మో నెక్స్ట్ లెవెల్ చూడండి, చూసుకోండి. ఇక్కడంతా ఇక్కడికి వచ్చి మనం పేమెంట్ కట్టి ఒక తక్కువలో ఒక 10,000 20,000 ఉంటుంది అంతే. ప్రైవేట్ తీసుకుంటారు ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్స్ కదా, ఒక యూత్ కింద తీసుకుంటారు. ఇదంతా అదే. ఇక్కడ తీసుకుని జాయిగా అట్లా వెళ్తారు బయటికి. చాలా సినిమాలు చూసాం కదా, గుర్తుందా? మొత్తం అదే. వాష్రూమ్స్కి వచ్చాం ఫస్ట్ చెప్పాలంటే, అంత అదే మొత్తం. కొండ కింద పెట్టి పుట్టుండాలి మనకంటే ఏదో. ఇదంతా గ్యాస్ దీని నుంచి మనుషులు వస్తారు చూడండి.
ఇది స్మోక్ అన్నమాట.
ఓ లెవెల్
వాటర్ని హీట్ చేసి అట్లా వదులుతారు. మా ఫ్రెండ్స్ కూడా ట్రై చేశారు వీళ్ళంతా, చాలా మంది చూడండి.
చూసిన డ్రెస్
చాలా బాగుంది ఇదంతా వ్యూ అదిరిపోయింది.
ఇట్లా పడతారన్నమాట.
ఇది సర్కిల్స్ నుంచి వచ్చుకుంటా.
ఏదో ఒక వేడి వస్తుంది, చల్లగా ఉంటే, వేడిగా ఉంటే చల్లగా వస్తుంది.
See and enjoy bro.
ఇదంతా చూడండి, చూసారా,
సైడ్ కదా.
తిరిగిపోయింది ఇట్లా. తుఫాన్ తలంచి చూస్తే రితిక్ గాడు ఒక్కడే.